Coming from Visakhapatnam. మేము నిన్న అరకు చూడటానికి వచ్చాము. అరకులో ఇక్కడ వెహికల్స్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ చాలా బాగుంది. ఈ ఒడిసి పువ్వులు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఫోటోషూట్ కూడా చాలా తీసుకుంటే చాలా బాగుంటుంది. ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ పోస్ట్ వెడ్డింగ్ షూట్ కానీ ఏవైనా సంథింగ్ ఏ ఫొటోస్ తీసుకున్నా. అలాగే సన్ రైజ్ కూడా చాలా బాగుంది. అక్కడ థింసా డాన్స్ కూడా వెరీ నైస్, రిసీవింగ్ వెరీ బాగుంది, ట్రాన్స్పోర్టేషన్ చాలా బాగుంది. అందరూ రండి, బాగా ఎంజాయ్ చేయండి, మీ టైంని ఇక్కడ స్పెండ్ చేయండి.
వైజాగ్ నుంచి వచ్చాము ఇక్కడ చూద్దామని. ఈ వ్యూ పాయింట్ అది చెప్పారు, ఫస్ట్ అయితే ఇక్కడికే వెళ్ళండి అన్నారు. కానీ నిజంగా అంటే ఇంతకుముందు వైజాగ్ వచ్చాం కానీ ఎప్పుడు వ్యూ పాయింట్కి రాలేదు. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. అసలు పైకి వెళ్తున్నప్పుడు కానీ ఎంత థ్రిల్లింగ్ అనిపించింది. పైన సన్ రైజ్ అవుతున్నప్పుడు కూడా అసలు మొదటిసారి అసలు సన్ రైజ్ అలా చూడడం ఇచ్చుకోపోకుండా ఇప్పుడు కూడా మంచు కురుస్తుంది. అసలు వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేస్తాం అసలు.
మరి తమ్మనండి, మాడగడ అల్లూరి సీతారామరాజు జిల్లా ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఇవు మాడగడలో మరి అల్లూరి సీతారామరాజు జిల్లాకి చెందింది వ్యూ పాయింట్ మాడగడ. చాలా సంతోషం, టూరిస్టులు వచ్చి చాలా చక్కగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. మరి అందరు రావాలా సారు, ఎందుకంటే చిన్న చిన్న గొడవల వల్ల ఇప్పుడే స్టార్ట్ అయింది. ఎందుకంటే మరి ఇలాంటి విషయంలో వర్షాలు పడిపోవడం వల్ల కొద్దిగా తగ్గి ఉంటారు జనాలు. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇవి మాత్రం స్టార్ట్ అయిన వెంటనే చాలా మంది టూరిస్టులు రావడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఇది క్లియర్ చేయాలని గవర్నమెంట్ దృష్టికి మేము పెడుతున్నామండి. మరి గిరిజన బిడ్డలు ఇలాంటి విషయంలో రూపాయి డబ్బు సంపాదించుకోవడానికి ముందుకు వస్తున్నారు. మరి గవర్నమెంట్ క్లియర్ చేయాలని నాకు మనవి అని కోరుకుంటున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అండి. మేము ఫ్రెండ్స్తో కలిసి ఈ అరకు రావడం జరిగింది. మరి అరకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఒలిసి పూలు అండి. ఈ సీజన్లోనే ఈ ఒలిసి పూలు అన్నవి కాస్తూ ఉంటాయి. వీటిని చూస్తుంటుంటే ఏదో తెలియని అనుభూతి కూడా ఉంటూ ఉంటుంది. ఎప్పుడూ రాదు, ఈ సీజన్లో కంపల్సరీ వస్తుంది. అలాగే ఇదివరకు వచ్చినప్పుడు కూడా నా కొద్దిగా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు సన్ రైజెస్ కాడికి కానీ ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలన్న రోడ్లు కూడా గవర్నమెంట్ కూడా చాలా బాగా చేస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి ట్రావెలింగ్ ఇబ్బంది ఉండట్లేదు. మనం ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్ కాడ నుంచి వచ్చామంటే సన్ రైజ్ కాడికి వెళ్ళొచ్చు. అక్కడ ఇదివరకు తినటానికి తాగడానికి కూడా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అలాగే ట్రైబల్స్ కూడా టిఫిన్స్ కానీ టీ కానీ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంది అక్కడ. దానివల్ల వచ్చి పర్యాటకులకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా ఏంటంటే ప్రతి విలేజ్లో కూడా రోడ్లు వేయడం వల్ల ఈ టూరిజంని కూడా బాగా చేయడం వల్ల ఏమవుతుందంటే వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఇదివరకు మనం ఇదే ఊటీయో కొడైకెనాల్ ఇలాంటివి వెళ్ళేవాళ్ళం అండి. ఇప్పుడు మనం ఒక్కసారి వచ్చి చూడండి, రాలేని వాళ్ళు బాగా దూరంగా ఉంటుంది, ఇది మనకు ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటారు చాలామంది. అలాంటి ఇబ్బందులు ఏమి లేవు. మేము చూసాము, డైరెక్ట్గా సన్ రైజ్ కాడికి కారు వేసుకొని వెళ్ళిపోయాము, అక్కడి నుంచి వచ్చాము. ఇలా ఒలిసిపూలు కాడ ప్రతిదీ రోడ్లు కూడా చూడండి. ఇప్పుడున్న ఈ గవర్నమెంట్ కూడా ఈ టూరిజాన్ని ఎంకరేజ్ చేస్తుంది. ప్రతి చోట కూడా రోడ్లు మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఇప్పుడు ఇక్కడ చాలా బాగుందండి. ఎందుకంటే టూరిజం వచ్చామంటే మనకు ఒక ఆనందం ఉండాలి. ఆనందం ఉండాలంటే ఏమన్నా ప్రకృతి బాగుండాలి. ఈ మంచులోను కానీ ఇదిలో కానీ మనం ఏదో బిజీ లైఫ్లోనే ఎక్కడున్నా ఉన్నా సరే అరకొచ్చి ఒక రోజు స్పెండ్ చేసామంటే ఆ బాధలన్నీ మర్చిపోతాం. అంత బాగుంది అరకు. ఈ పువ్వులు కానివ్వండి, సన్ రైజ్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంది. ఈ రోడ్లు కూడా మెయిన్ ఏంటంటే మనం రావాలంటే రోడ్లు లేకపోతే మనం ఎంత వచ్చినా కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎంజాయ్ చేయండి, మీరు ఒకసారి రండి. మళ్ళీ మళ్ళీ నేను అలాగే అనుకున్నాను రోడ్లు బాగా ఎలా అని, నేను మళ్ళీ వస్తాను. అలాగే మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. రేపు పొద్దున్న మీరు కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తారు.
దర్శిని, మేము రాజమండ్రి నుంచి వచ్చాము. నిన్న మార్నింగ్ బయలుదేరాము. మేము మాకు హాలిడే వచ్చిందని బయలుదేరి వచ్చాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం రావాలని, కానీ ఇప్పుడు బాగుంటుంది వెదర్ అన్నారని వచ్చాము. మార్నింగ్ 3 కల్లా ఆ కొండకెక్కాము. అక్కడ సన్ రైజ్ చాలా చూడముచ్చటగా ఇంకా అసలు మర్చిపోలేకపోతున్నాం. అలా వస్తూ వెళ్తుంటే దారిలో ఈ ఫ్లవర్స్ చూసాం, ఎల్లో ఫ్లవర్స్ ఏంటో అనేది మాకు తెలియలేదు, కానీ దీని నుంచి ఆయిల్ తీస్తారంట, మనకు ఇప్పుడే తెలిసింది. కానీ చూడడానికి ఎంత అందంగా ఉందంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు ఇక్కడ. మర్చిపోలేకపోతున్నాం మేము. ఈ టూరు లైఫ్ లాంగ్ జ్ఞాపకం ఉంటుంది మాకు, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఓకే.